Hello all. So వరుస ఓటముల తర్వాత SRH అయితే మాస్ కంబ్యాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సీజన్లో మొదటి మ్యాచ్ గెలిచిన తర్వాత వరుసగా 4 పరాజయాలు చవి చూసింది SRH. ఆ తర్వాత నిన్న జరిగిన పంజాబ్తో మ్యాచ్లో మాత్రం SRH mass comeback ఇచ్చింది. ఏ రేంజ్లో ఇచ్చిందంటే కాటేరమ్మ కొడుకులు అయితే విశ్వరూపం చూపించారనుకోవచ్చు. పంజాబ్ బౌలర్లను ఉతికి ఆరేశారు. ఎస్పెషల్లీ అభిషేక్ శర్మ నో బాల్ రూపంలో తన వైపు అదృష్టం ఉంది. సో అభిషేక్ శర్మ వచ్చిన ఛాన్స్ను మాత్రం చాలా బాగా వినియోగించుకున్నాడు. మాస్ బ్యాటింగ్ చేశాడు. కేవలం 55 బంతుల్లోనే 141 స్కోర్ కొట్టాడు. ఒక దశలో క్రిస్ గేల్ 175 రికార్డు బ్రేక్ చేస్తారేమో అనిపించింది. హవెవర్ అభిషేక్ శర్మ అయితే ఉప్పల్ స్టేడియాన్ని షేక్ చేశాడు అనుకోవచ్చు. ఉప్పల్లో కొడితే తుప్పల్లో పడింది, ఆ రేంజ్లో ఉంది అభిషేక్ శర్మ బ్యాటింగ్. అండ్ అతనికి తోడుగా ట్రావిస్ హెడ్ కూడా చాలా బాగా బ్యాటింగ్ చేశాడు. సో ఇద్దరు కలిసి ఆల్మోస్ట్ మ్యాచ్ని గెలిపిస్తారేమో అనుకున్నాను. బట్ 2 వికెట్స్ మాత్రమే పడిపోయినా కూడా కేవలం 18 ఓవర్లలోనే అంత పెద్ద చేజ్ని ఈజీగా చేజ్ చేయగలిగారు. 2 ఓవర్లు మిగిలి ఉన్నా కానీ చేజ్ చేయడం అనేది నిజంగా ఒక రికార్డ్ అనుకోవచ్చు. దీనికి ఆ పోస్ట్ మ్యాచ్ తర్వాత శ్రేయస్ కూడా చాలా షాక్ అయ్యాడు. 2 ఓవర్ల ముందే మ్యాచ్ గెలవడం అనేది నేను కూడా చాలా షాక్ గురవుతున్నా అని చెప్పేసి శ్రేయస్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇదంతా బాగానే ఉంది. మరి ఇంకా ఏంటి ప్రాబ్లం అంటే ఈ అభిషేక్ శర్మ అయినా సరే SRH కున్న బిగ్గెస్ట్ ప్లస్ ఏంటంటే హైవే పిచ్ల మీద, అంటే ఫ్లాట్ పిచ్చెస్ మీద, బ్యాటింగ్ పిచ్చెస్ మీద ఆడుతున్నారు, బాగానే ఉంది. కానీ స్లో పిచ్చెస్ మీద, బౌలింగ్ పిచ్చెస్ మీద వీళ్ళు ఆడలేకపోతున్నారు. దానికి నిదర్శనమే back to back 4 matches loss. And అదే కాకుండా 2024 SRH versus KKR మ్యాచ్లో చెన్నై చెపాక్ స్టేడియంలో స్లో పిచ్ కారణంగా కేవలం 116 రన్లకు మాత్రమే ఆల్అౌట్ అయ్యారు. సో స్లో పిచ్ల్లో SRH batsmen ఆడలేకపోతున్నారు. ఒకవేళ నాకౌట్ మ్యాచ్లో కూడా స్లో పిచ్చెస్లో జరిగితే అప్పుడు SRH ఇంటి దారినే పట్టాల్సి వస్తుంది. ఈ సీజన్ కూడా కప్పు రాదు. సో అన్ని పిచ్ కండిషన్లకి ఆడేలాగా మన ఆటగాళ్ళ తీరు బాగుంటే ఈ సీజన్ మనం కప్పు గెలుస్తాం. లేదు ఇలాగే హైవే పిచ్ల మీద, కేవలం ఫ్లాట్ పిచ్ల మీద మాత్రమే ఆడితే మాత్రం ఖచ్చితంగా SRHకి చాలా నష్టమే జరుగుతుంది అనుకోవచ్చు. అదే కాకుండా బౌలర్లకి ఒక క్వాలిటీ బౌలర్లకు వాల్యూ లేకుండా పోతుంది ఈ IPLలో. కేవలం బ్యాట్స్మెన్ దృష్టిలో పెట్టుకొని మాత్రమే పిచ్చులు తయారు చేయడం జరుగుతుంది కాబట్టి బౌలర్లు ఎంత బాగా వేసినా కూడా ఎక్కువ రన్స్ ఇవ్వాల్సి వస్తుంది. షమి లాంటి బౌలర్ కూడా 70, 77, 78 పరుగులు ఇచ్చాడంటే అర్థం చేసుకోండి ఏ రేంజ్లో పిచ్చెస్ ఉన్నాయి అనేది. సో ఈ విధంగా IPL matches మీద, IPL pitches మీద చాలా అంటే చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు. సరే, హోమ్ గ్రౌండ్ ఎంత అడ్వాంటేజ్ అయినప్పటికీ కూడా ఈ రేంజ్ ఫ్లాట్ పిచ్ చేయడం వల్ల బౌలర్లలో ఆ క్వాలిటీ బౌలర్స్ రాలేకపోతున్నారు. సో బౌలర్కి ఒక వాల్యూ లేకుండా పోతుంది. ఎలాంటి బౌలర్ అయినా సరే ఉతికి ఆరేస్తున్నారు. కేవలం బ్యాటింగ్, IPL అంటే కేవలం బ్యాటింగ్ మీద డిపెండ్ అవ్వడం, అంటే షాట్లు కొట్టి సిక్స్లు కొడితే సరిపోతుంది, మ్యాచ్ గెలుస్తాము, ఎలాంటి బౌలర్ ఉన్నా మనకు అక్కర్లేదు. అంటే ఒక బౌలర్ విన్నింగ్ బౌలర్ అనేది ఇప్పుడు ఒక మ్యాచ్ గెలిస్తే ఒక బ్యాట్స్మెన్ మ్యాచ్ని గెలిపించాడు అంటారు. కానీ ఒక బౌలర్ని ఒక మ్యాచ్ని గెలిపించే విధంగా పిచ్చెస్ లేవు. సో ఇది నిజంగా ఇది ఇప్పటి వరకు బాగున్న, ఇప్పటి వరకు ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్ అవుతున్నా కూడా ఫ్యూచర్లో మాత్రం ఖచ్చితంగా IPL అయితే ఏ ఆడియన్స్ చూడబడు. ఇది అందరూ మెచ్చుకోదగ్గ cricket అయితే కానే కాదు. ఇది యాక్సెప్ట్ చేయాల్సిందే. అంటే SRH గెలిచింది, ఓడిపోయింది, ఓకే బాగానే ఉంది. కాకపోతే ఇలాంటి పిచ్చెస్లో ఆడడం ఈజీనే. కానీ కొంతమంది ఏమంటున్నారంటే అపోనెంట్ కూడా సేమ్ పిచ్చెస్ కదా. ఎస్, అపోనెంట్ కూడా సేమ్ పిచ్చెస్ కాబట్టి ఫస్ట్ మ్యాచ్లో SRH 286 కొడితే రాజస్థాన్ కూడా ఆల్మోస్ట్ చేజ్ చేసినంత పని చేసింది, 240 దాకా వచ్చింది. అండ్ నిన్నటి మ్యాచ్లో కూడా పంజాబ్ ఆల్మోస్ట్ 240 దాకా వచ్చింది. అంటే వాళ్ళ వికెట్స్ పడడం వల్ల కొంచెం తగ్గిందే కానీ ఒక దశలో 300 స్కోరు పంజాబ్ వాళ్ళే కొడతారనే స్టేజ్కి వెళ్ళిపోయింది. సో ఈ హైవే పిచ్లు ఉండడం వల్ల కేవలం బ్యాటింగ్ వాళ్ళకి మాత్రమే అనుకూలంగా ఉంటుంది, బౌలర్స్కి ఆ క్వాలిటీ బౌలర్స్ రాలేకపోతున్నారు. ఖచ్చితంగా బౌలర్లు అయితే దీని మీద తీవ్ర అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎస్పెషల్లీ హైదరాబాద్ పిచ్చెస్ అయితే కేవలం బ్యాట్స్మెన్స్ కోసమే హైవే పిచ్ లాగా, తార్ రోడ్ లాగా తయారు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇదైతే మానుకోవాలి. లేదు ఇలాగైతే మాత్రం ఖచ్చితంగా ఐపీఎల్కి అయితే ఫ్యూచర్లో వ్యూవర్షిప్ ఉండదు, ఈ ఐపీఎల్ని చూసే వాళ్ళు కూడా అస్సలు ఉండరు. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ కండిషన్ అయినా సరే ఆటగాళ్ళు ఆడేలాగా ఉండాలి తప్ప కేవలం ఒక కండిషన్కి మాత్రమే పరిమితం అయిపోతే భవిష్యత్తులో ఇంటర్నేషనల్ మ్యాచెస్ కూడా ఆడలేరు. సరే ఇక్కడ బాగా ఆడి ఇక్కడ సిక్స్లు ఫోర్లు కొట్టినప్పటికీ కూడా ఫ్యూచర్లో ఇంటర్నేషనల్ మ్యాచ్లో అయితే ఇది పనికిరాదు ఇలాంటి ఆట. సో క్లాస్ ఆట అనేది ఎప్పటికైనా పర్మనెంట్గా ఉంటుంది. సో మరి చూడాలి ఇది ఏ విధంగా ఉంటుంది అనేది. హవెవర్ SRH అయితే మాస్ విక్టరీ సాధించింది అనుకోవచ్చు. నిజంగా ఇదైతే హైలైట్ అని చెప్పుకోవచ్చు. సో ఫర్దర్ మ్యాచెస్ కూడా చూడాలి ఏ మేరకు ఆకట్టుకుంటారు అన్నది. ఇంకా SRHకి ఆ 8 మ్యాచ్లు, ఆ 8 మ్యాచ్లలో ఇంకా 6 మ్యాచ్లు గెలిస్తే తప్ప మనం ప్లే ఆఫ్కి వెళ్ళాం. సో చూడాలి వాళ్ళు ఏ విధంగా రాణిస్తారు అనేది. బౌలింగ్ కొంచెం వీక్గా ఉంది, అయినప్పటికీ కూడా బ్యాటింగ్ చాలా, మనం కేవలం బ్యాటింగ్ మీద మాత్రం చాలా డిపెండ్ అవుతున్నాం. బౌలింగ్ చాలా అంటే చాలా వీక్గా ఉంది. సో చూడాలి ఇది ఎలా అధిగమిస్తారు అనేది. అలాగే మరిన్ని ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.